నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలంలో బెల్ట్ షాపులపై ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. క్రాకటూరు, గుడ్లదోన గ్రామాల్లో ఇక అక్రమంగా నిల్వ ఉంచినటువంటి ముప్పై తొమ్మిది మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక ఎక్కడైనా అక్రమ మద్యం అమ్మకాలు జరిపితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ శాఖ అధికారులు హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత పదిహేను రోజుల నుంచి గ్రామాల్లో అనధికార మద్యం కట్టడి చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ షాపులు అనేవి ఉండకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ మంత్లో కలిగిరి సర్కిల్ పరిధిలో, ఎస్పెషల్లీ కలిగిరి మండలంలో, కొండాపురం మండలం మరియు వరికుంటపాడు ప్లస్ వింజమూరు మండలాల్లో ఇరవై ఎనిమిది కేసులు నమోదు చేశాం. ప్లస్ ముప్పై మంది పైన వ్యక్తులపై పాత ముద్దాయిలపై బైండోవర్ కేసులు నమోదు చేశాం. గ్రామాల్లో ఎక్కడన్నా అనధికారికంగా మద్యం అమ్మకాలు చేస్తే కలిగిరి ఎక్సైజ్ స్టేషన్ నా గవర్నమెంట్ ప్రభుత్వ అధికారిక నెంబర్ ఉంది nine double four zero nine zero two five two three కనుక చేశారంటే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచడంతో పాటుగా ఊళ్ళల్లో మద్యం అమ్మకాలు జరగకుండా చేస్తాం. ఈ నేపథ్యంలో నేను మా కలిగిరి సర్కిల్ పరిధిలో ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ప్రభుత్వానికి సహకరించి మా గనక మీరు సమాచారాన్ని అందజేస్తే ఈ ప్రభుత్వం యొక్క మంచి ఉద్దేశాన్ని విలేజ్ల్లో బెల్ట్ షాపులు లేకుండా చేస్తాం. ఈ నేపథ్యంలో ఈ గత రెండు రోజుల్లో మెరుపు దాడులు చేసాం కలిగిరి మండలంలో. ఎస్పెషల్లీ నిన్న గుడ్లదంలో కేసు నమోదు చేసాం. తూర్పు తూర్పు మాలపురం ప్లస్ వెలగపాడులో పాత ముద్దాయిని తీసుకొచ్చాం. వాళ్ళని కూడాను ఎంఆర్ఓ గారి సమక్షంలో బైండోవర్లు చేసాం. ఈ రోజు క్రాకటూరులో ఒక కేసు నమోదు చేసాం. వారి వద్ద నుంచి ఇరవై ఎనిమిది మద్యం బాటిల్ సీజ్ చేసి అతనిపై కూడా కేసు నమోదు చేసాం. ఈ దాడులు ఇదే విధంగా కొనసాగుతూ ఉంటాయి. కలిగిరి సర్కిల్ పరిధిలో ప్రజలందరూ మాకు దీని మీద ఉన్న మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ఇస్తే కనుక గోప్యంగా ఉంచుకుంటాం, కేసులు నమోదు చేస్తాం. మరియు ప్రభుత్వం మద్యం షాపుల్లో లిక్కర్ కల్తీ మద్యం లేకుండా మంచి మద్య మంచి మద్యాన్ని అమ్ముతుంది. ఈ నేపథ్యంలో సురక్ష యాప్ అని ప్రభుత్వం ఒక యాప్ ని తీసుకొచ్చింది. ఈ ఈ యాప్ ప్రభుత్వం మద్యం దుకాణంలో ఎవరైనా బాటిల్ కొని మొబైల్ ద్వారా దాన్ని స్కాన్ చేసి చూస్తే అది ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, దాని రేట్ ఎంత, దాని క్వాలిటీ మొత్తం క్లియర్గా కనపడుతుంది. కాబట్టి అంత ఓపెన్ ట్రాన్స్పరెంట్ మేనర్లో ప్రభుత్వం ఇప్పుడు మద్యం అమ్మకాలు చేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించి బయట మద్యం షాపుల్లో కాకుండా ఎక్కడ కూడాను మద్యం కొనకుండా, అనధికార ప్రదేశాల్లో కొనకుండా ఓన్లీ మద్యం ప్రభుత్వ షాపుల్లోనే కొని మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా వహించాలి.